Hello hi అండి అందరికీ, నేను మీ Vanisri. Welcome back to my channel. Today recipe ఏంటో తెలుసా అండి? బనానా తోటి ఒక చిన్నపాటి స్వీట్ రెసిపీ అండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన బనాని అట్టే పెట్టకుండా జస్ట్ వాళ్ళకి నచ్చినట్లు కొంచెం కలర్ఫుల్గా చేస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది కదా. సో అందుకని ఇలాగా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. ఇంట్లో రెండు బనానాలు ఉంటే వాటిని ఈ విధంగా పై తీసేసుకోవాలి పుట్ట అనేది. తీసిన తర్వాత ఈ బనాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జాడీలో అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా రెండింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అండ్ ఒక చిన్నపాటి మిక్సీ జాడీ అయినా సరిపోతుంది. నేను తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను. దాంట్లో గోధుమ పిండి అండ్ పాలు, చక్కెర, ఇలాచి ఇవేనండి. దీనికి చాలా ఈజీ ప్రాసెస్ అండ్ అప్పటికప్పుడు తయారు చేసుకోవడం మనం పిల్లలకి పెట్టచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి స్నాక్స్ స్నాక్స్ అని అడుగుతారు కదా, సో ఇదొక బెస్ట్ స్నాక్స్ అవుతుంది. సో ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇవి వాళ్ళకి చిన్న చిన్న దోశలు అంటే ఇష్టం కాబట్టి మనం ఇలాగా చిన్న చిన్నవిగా వేసుకుంటూ వాళ్ళకి నోరు ఊరిచ్చే విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. పెద్ద దోశలు పిల్లలు ఇష్టపడరు కదా, సో అందుకని చిన్న చిన్నవిగా వేసి హెల్తీగా ఇవ్వండి. ఈవినింగ్ టైంలో చాలా బెస్ట్ స్నాక్స్ అవుతుంది ఇది. మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. మీరు కూడా ఎలా వచ్చిందో చేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Bye bye, thank you for watching.